గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ముందు రెండు మూడు ఎలక్షన్ టైంలో వచ్చాను, కానీ గెలిచాక ఇదే మొదటిసారి ఊరికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వస్తారనుకోలేదు. ఇంత మధ్యాహ్నం అయినా మీరంతా భోంచేయకుండా మా వెయిట్ చేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. అదే వందో రోజు ప్రోగ్రాం మీ అందరి మధ్యలో జరుపుకుంటున్నాము. ఈరోజు నూట మూడో రోజు, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం చేసిండే మంచి పనులు కొన్ని మీకు చెప్పాలి అని ముందుకు వస్తున్నాను. ఇవాళ ప్రచారంలో అప్పుడు వచ్చినప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చే వెళ్ళాను. అందులో భాగంగా మొదటి హామీ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మొదటి హామీలో ఒకటి పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేయడం. ఎట్లా చేస్తారో అనుకున్నారు, అందరూ భయపడ్డారు. మన రాష్ట్రం ఇంత అప్పుల పాలైపోయింది, చేస్తారా, ఊరికే చెప్తున్నారా, పోయిన ప్రభుత్వం లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున రెండు వం రెండు వేల నుంచి మూడు వేలు వేసి ఐదేళ్ళు పట్టించారు, ఈసారి ఇంకేం చేస్తారు అని అందరూ భయపడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మాట, అదైతే మీకు రాగానే తెలిసిపోయింది. వస్తూనే రాగానే మొదటి సంతకం దాని మీద పెట్టారు. మూడు నెలల అరియర్లతో పాటు మొదటి నెలలోనే ఏడు వేలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, ఒకసారి చేతులు ఎత్తండి అక్క అన్న. ప్రతి నెల నాలుగు వేలు అందజేస్తున్నారు. ఇంకా మిగతా పెన్షన్లు కూడా, పిహెచ్ పెన్షన్లు అలాంటివి కూడా అన్ని ధరలు పెంచి కొంచెం బాగా ఇస్తున్నారు. అంటే మీరు ఎవరు ఇంకా మీ పిల్లల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ధరలు ఎట్లాగ అన్నిటిలోకి పెరిగిపోయినాయి, మీరు మీ కాళ్ళ మీదనే నిలబడచ్చు, ఈ పెన్షన్తోనే మీరు నెలంతా గడుపుకోవచ్చు అనే గొప్ప ఆలోచనతో టీడీపీ ప్రభుత్వం ఇది పెంచడం జరిగింది. మనం ముందు కాలం పెన్షన్లు తీసుకుంటే రెండు వందల నుంచి రెండు వేలు చేసినది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈసారి చెప్పిన మాట తూచా తప్పకుండా రాగానే ఇచ్చారు అంటే, అది ఇంత అప్పుల పాలైన పరిస్థితుల్లో కూడా చేశారు అంటే ఖచ్చితంగా నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక ఇది కూడా అన్ని మీకు అందజేరుతాయి వచ్చి. రెండోది, మన గత ఐదు సంవత్సరాలలో ఒక్క డిఎస్సి పరీక్ష కూడా మన మన టీచర్లకు వదలలేదు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీడీపీ ప్రభుత్వం ఇచ్చిండే ఉద్యోగాలు దాదాపు రెండు లక్షల పైచులకు, రెండు లక్షల పన్నెండు వేలు ఎంతో ఉన్నాయి. అన్ని ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు టీచర్లకి వచ్చాయి. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా వదలలేదు. మన పిల్లలు ఎవరైతే బిఎడ్లు డిఎడ్లు చేశారో అందరూ ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే మెగా డిఎస్సి మీద మొద ఇంకో మొదటి సంతకంలో ఒకటి అది కూడా చేశారు.
ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు జాబ్లు వీళ్ళకి డి మెగా డిఎస్సి ద్వారా అందజేస్తారు. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలిసిందే, గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం తెచ్చింది ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి ఉంది. మామూలుగా మనకి మన భూములు మన ముత్తాతలు మన పూర్వీకులు సంపాదించింది మన దగ్గర, మన ఆస్తి పత్రాలు మన దగ్గర ఉంటాయి. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన్నారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. అంటే ఈ ఆస్తి భూమి పత్రాలన్నీ వాళ్ళు తీసుకొని దాని మీద వాళ్ళే అప్పులు తెచ్చుకొని మన ఆస్తి పత్రాలన్నీ కూడా వాళ్ళు లాగేసుకున్నామన్న ఒక చిన్న ప్లాన్ లో ఉండిన్నారు. లక్కీగా మనం ఈసారి వైసీపీ ప్రభుత్వం ఎంచుకోకపోయిండేది చాలా మంచిదైంది. ఎంచుకుంటే ఈసారి చెప్పుకునేకి మన ఆస్తి పత్రాలు కూడా కాదు కదా, మనకి ఆస్తులు కూడా ఏం మిగిలేవి కాదు. పోయినసారి మనకి రాజధాని లేకోకుండా పోయింది. ఈసారి మనకి రాష్ట్రమే మనకి మన ల్యాండ్ మన భూములు ఏమీ లేకోకుండా పోయేది. అలాంటి పరిస్థితి నుంచి బయటపడ్డాం. చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్మెంట్ చేసేసారు. ఇంకా ఇప్పుడు మనకి మన భూమి పత్రాలు మన దగ్గరే సురక్షితంగా మన బీరువాల్లో పెట్టుకోవచ్చు. మొన్న పంతొమ్మిదో తారీఖే ఒకటి పుట్టపర్తిలో ఒకటి ఓపెన్ చేసి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. మనము మామూలుగా ఒకరికి అన్నం పెడితే అది ఎంతో గొప్ప దానం అంటారు. అన్నదానం కంటే వేరే గొప్ప దానం లేదని అందరూ అంటుంటారు. అది నిజంగా నిజం. దాదాపు పొద్దున మధ్యాహ్నము రాత్రి కలిపి ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఒక్కొక్క అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం అందజేస్తారు. మార్నింగ్ పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, రాత్రి భోజనం చేసిన ఐదు రూపాయలే. బయట టీ ఎంత రేటు ఉందో మీ అందరికి తెలుసు, ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఐదు రూపాయలకే మంచి శుచికరమైన మంచి మంచి భోజనం అందజేస్తున్నారు అంటే ఇంతకంటే గొప్ప దానం వేరే ఏది లేదు. అలాంటి ఒక మంచి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం మూసిపెట్టింది. దానిలోనన్నింటినీ పాడు చేసి అది ఎలాంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు మనం బయటపడి ఫేజ్ వన్ లో కొన్ని ఓపెన్ అయ్యాయి. మొన్న ఆగస్టు పదహైదున కొన్ని ఓపెన్ అయ్యాయి అన్నా క్యాంటీన్లు. ఫేజ్ టూ కింద పుట్టపర్తిలో కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇది ఈ ఐదు సంవత్సరాలు గడిచేలోపు ప్రతి ఒక్క మండలంలో కూడా ఒక్కొక్క అన్నా క్యాంటీన్ తీసుకురావాలనేది గొప్ప ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఇది చేసి చూపించాలి. ఇంకా విజయవాడ ఫ్లడ్స్ చూస్తున్నాం. గత నెల రోజుల నుంచి అక్కడ మనుషులందరూ ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు వచ్చేసి. మనము చూసుకుంటే మన సీఎం గారు అక్కడే ఉండి బస్సులో వాళ్ళ ఆయన కుటుంబాన్ని అంతా వదిలేసి కూడా ఆయన అక్కడ కూర్చొని పర్యవేక్షణ చేశారు. అక్కడ ఉన్న సమస్యలన్నీ ప్రజలకి తీర్చిపెట్టారు.
మనము ఇలాంటి ఒక సీఎం మనము మనకి దొరకడం అంటే మనం ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాము, ఆ సీఎం గారిని కూడా చూసాము. ఋషికొండ ప్యాలెస్ ఏడు వందల కోట్లు పెట్టి ఆయన సొంతానికి కట్టించుకొని దాన్ని ప్రజలకు అందాల్సిన అమౌంట్లు కూడా పెద్ద పెద్ద బాత్రూమ్ బాత్రూమ్లకే ఇరవై ఐదు లక్షలు పెట్టారంటే దాంట్లో ఎంత అమౌంట్లు దుర్వినియోగం జరిగిందో ఒక్క నిమిషం ఆలోచించాలి. అటువంటి ఒక ప్రభుత్వం చూడండి, ఇప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు ఇంత అప్పుల పాలైన రాష్ట్రంలో కూడా ఏడు వేల కోట్ల రూపాయలతో ఇప్పుడున్న ఆ ఫ్లడ్స్ సమస్యని తీర్చారు అంటే ఒకసారి రెండు ప్రభుత్వాల ఒక దృష్టి చూడండి, వాళ్ళ పట్ వాళ్ళకి ప్రజల పట్ల ఉండే ఒక ఆలోచన ఒక్కసారి గమనించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు టీడీపీ ప్రభుత్వానికి ఈసారి. దీంతో ప్రజలు చాలా మంచి మ్యాండేట్ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా సెంటర్లో కూడా మంచి హోదా పెరిగింది. దీనివల్ల మనము గత ఐదు సంవత్సరాలుగా చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేకోకుండా ఉన్న పరిస్థితి నుంచి రాజధాని అమరావతి రాజధాని నిర్మాణం చేసుకోవడానికి దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు మోదీ గారు శాంక్షన్ చేసి ఇచ్చారు. ఎంత గొప్ప విషయం ఇది, ఒక నిమిషం ఆలోచించండి. పోయిన సంవత్సరం మా పిల్లలు రాజధానులు చదువుకుంటా అంటే నాకు చెప్పుకోవడానికి ఏదమ్మా రాజధాని ఆంధ్రప్రదేశ్ కంటే చెప్పుకోవడానికి ఏదో కూడా చెప్ తెలియని పరిస్థితి. మిగతా అన్ని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అన్నిటికీ ఓ రాజధాని నేర్పించాను. మన రాష్ట్రానికి నేర్పించడానికి మన పిల్లలకి ఒక రాజధాని లేకోకుండా పోయిన పరిస్థితి నుంచి మన రాష్ట్రంలో ఒక మంచి క్యాపిటల్ అమరావతి ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి మనకు ఒక సూపర్ క్యాపిటల్ అనేది ఒకటి చేసుకునే ఒక అవకాశం మనకి సెంటర్ ద్వారా కూడా ఒక అందజేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇంకా నిలిచిపోయిన పోలవరం ప్రాజెక్టు కూడా దాదాపు పన్నెండు వేల యాభై వందలు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కర్నూలులో ఒక ఇండస్ట్రియల్ సెంటర్ ఎస్టేట్ ఒకటి డెవలప్ చేయాలన్న ప్రపోజల్ పెట్టారు ప్రభుత్వం. ఇందులో భాగంగా సెంటర్ నుంచి మనకి వచ్చిండే అమౌంట్లు వచ్చే అమౌంట్లు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. గత ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి కూడా మనకి సెంటర్ నుంచి రాకుండా ఉండడం ఏంది, ఈ వంద రోజుల్లో ఇన్ని అమౌంట్లు శాంక్షన్ అవ్వడం ఏంది, ఒక్క నిమిషం ఆలోచించండి. ఎంత బాగా పనిచేస్తుందో మన సీఎం గారు, మన మినిస్టర్లు అందరూ ఈ ప్రభుత్వంలో ప్రజల పట్ల ఏదన్నా మన మన స్టేట్ని అభివృద్ధి చేసుకోవాలి అన్న గొప్ప ఆలోచనతో ఎంత ముందుకి తీసుకెళ్తున్నారో ఒక నిమిషం మీరు ఆలోచించి దాన్ని అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
పోయినసారి ఇదే వేదిక మీద ఇక్కడే కృష్ణమూర్తి అన్న గారు ఒక మాట అన్నారు, ఐదు సంవత్సరాల్లో కనీసం పంచాయతీకి ఫండ్స్ లేక ఒక స్ట్రీట్ లైట్ కూడా వేయడానికి అమౌంట్ లేకపోయింది అని ఒక మాట అనిన్నారు, మీరు గుర్తుందన్న? ఈసారి మనకి దాదాపు పద్నాలుగు వందల నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పంచాయతీలకి ఈ వంద రోజుల్లో రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా బుక్కపట్నం మండలానికి రాగానే మేము ప్రపోజల్ పెట్టామండి. మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే శాంక్షన్ ఆర్డర్ కూడా కాపీ ఉంది. అందులో పాముదుర్తికి మీ ఊరికి మాత్రమే రెండు సీసీ రోడ్లు స్టార్టింగ్ ఫస్ట్ ఫేజ్ కింద రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళే దానికి టెంకాయ కొట్టి ప్రారంభిస్తాము. అందులో భాగంగా మొదటిది సీసీ రోడ్డు మూడు వందల మీటర్లు న్యూ ఎస్సీ కాలనీలో ఒకటి పదహైదు లక్షల రూపాయలు ఫస్ట్ ఇది శాంక్షన్ చేయడం జరిగింది. రెండోది అంజనప్ప విఆర్ఓ హౌస్ నుంచి హెన్గెన్న హౌస్ అక్కడ వరకు రెండు వందల మీటర్లు పది లక్షల రూపాయలు. అంటే పాముదుర్తి మీ ఊరికే ఇరవై ఐదు లక్షల రూపాయల వర్త్ సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అన్న మీరు ఇంకా కాలర్ ఎగరేసుకొని చెప్పొచ్చు, ఇంకా ఏమి ఇబ్బంది లేదు. ఇది మొదటి విడత, మిగతా కూడా అన్ని విడతల వారీగా ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చేద్దాం. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఇసుకలో మనకి ఏదైనా ఇల్లు కట్టించుకోవాలనుకునే వాళ్ళు ఈ ఆన్లైన్ పద్ధతి ద్వారా ఫ్రీ శాండ్ పాలసీ ద్వారా మీరు ఇసుక బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పద్ధతి కూడా సెప్టెంబర్ పంతొమ్మిదిన ఓపెన్ అయింది. ఇదే కాకోకుండా గత ఐదు సంవత్సరాలుగా మనం చూసుకుంటే మన ప్రభుత్వం, గత ఐదు సంవత్సరాల్లో ఉన్న ప్రభుత్వం ఒక్క కొత్త ఉద్యోగ అవకాశం కూడా మన పిల్లలకి తీసుకురాలేదు. ముందు పంతొమ్మిది నుంచి ముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు తెచ్చిండే కంపెనీలు కూడా ఈ గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళ ఒత్తిడి భరించలేక వెనక్కి వెళ్ళిపోయిందిగా చూసాం. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే కంపెనీ వెనక్కి వెళ్ళిపోయింది, అమర్రాజా బ్యాటరీస్ వెనక్కి వెళ్ళిపోయింది, ఇంకా జాకీ కంపెనీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలా బ్యాక్ వెళ్ళిపోయిన కంపెనీసే ఉన్నాయి కానీ వచ్చి ఒక ఉద్యోగం అవకాశం క్రియేట్ చేసిన కంపెనీ గత ఐదు సంవత్సరాల్లో మనం చూసిందేదే లేదు. మనం దానికి ముందు చూసాం, కియా రావడం వల్ల పెనుగొండ పెనుగొండ దగ్గర అంతా రూపురేఖలే మారిపోయినాయి. మన మన ఊర్లో నుంచి ఎంతమంది వెళ్ళి కియాలో ఉద్యోగాలు చేసి వస్తున్నారో మీకే తెలుసు. ఇలా అలాంటి కంపెనీలు వస్తే కదా మన పిల్లలకి మన భవిష్యత్తు బాగుండేది, ఏదైనా ఉద్యోగ అవకాశాలు వచ్చేది. మన పిల్లల్ని ఎప్పుడు కూడా హైదరాబాదు ఇలా చోటికే పంపిద్దామా, బెంగళూరు, లేదంటే మన ఊర్లో కూర్చొని ఏదైనా ఉద్యోగ అవకాశాలు అందజేద్దామా అనే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు హెచ్సిఎల్ కంపెనీతో మాట్లాడడం జరిగింది. దా ఆ కంపెనీ ఇప్పుడు ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు. ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రానికి పదహైదు వేల ఉద్యోగ అవకాశాలు, IT CSC background చదువుకున్న పిల్లలకి చాలా మంచి అవకాశం. వాళ్ళు ఇంకా వేరే బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరమే లేదు. హెచ్సిఎల్ కంపెనీ మీకు అందరికీ తెలిసిండేదే, మంచి కంపెనీ అది.
ఇలా కొత్త అవకాశాలు క్రియేట్ చేస్తుంది మన ప్రభుత్వం అనే దానికి ఇదే మెయిన్ ఎగ్జాంపుల్. ఈ గత్ ఈ ర- ఈ వచ్చే ఈ వ- ఈ వ- పోయిన వంద రోజుల్లోనే ఇంత డెవలప్మెంట్కి దారి తీసేశారు అంటే ఇది రాబోయే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఇంకా ఎంత మంచి జరుగుతుందో ఒక్కసారి మనం ఆనంద్ ఆలోచిద్దాం. అందరికీ ధన్యవాదాలు, నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీరు మామయ్య అడుగుజాడల్లో నడిచి మీ మీకున్న సమస్యలని నాకు వీలైనంతగా నేర్చుకొని తీర్చి చేస్తాను. Thank you.